మేడ్చల్ జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీకి సంబంధించిన రాజ్ సుఖ్ నగర్ లో కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న 40 ఫీట్ రోడ్డు కబ్జా సమస్యలను నేడు హైడ్రా కమిషనర్ రంగరాజన్ ఆదేశాల మేరకు హైడ్రా ఏఈ సతీష్, కీసర పోలీస్ భారీ బందోబస్తు నడుమ 40 ఫీట్ రోడ్డు కబ్జాను హైడ్రా సిబ్బంది జేసీబీ సాయంతో తొలగించారు. రాజ్ సుఖ్ నగర్ కాలనీ వాసుల వివరాల ప్రకారం కొన్ని సంవత్సరాల నుంచి గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కాలనీ రోడ్డు కబ్జా గురించి మొరపెట్టుకున్నా తమ సమస్యలను పట్టించుకోలేదని, దీనిపై స్థానిక కౌన్సిలర్ పంబాల సరిత రమేష్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముప్పు శ్రీనివాస్ చొరవతో 5 కాలనీ వాసులు హైడ్రాను సంప్రదించడంతో హైడ్రా మాకు న్యాయం చేకూర్చిందని కాలనీ వాసులు ఆనందం వ్యక్తం చేస్తూ హైడ్రా కమిషనర్ కి, ముఖ్యమంత్రికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని, అలాగే నేడు మాకు అసలైన దీపావళి పండుగంటూ ఆనందంతో సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కీసర పోలీస్ స్టేషన్ సిబ్బంది, హైడ్రా సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ లీడర్లు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
బ్లర్ అవుతుంది రాజ్ న్యూస్ చూడు.
అందరికీ నమస్కారం. నాగారం మున్సిపల్ ప్రజలకి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇక్కడ గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే మేము ఎన్నో కంప్లైంట్ ఈ 40 ఫీట్ రోడ్ మీద కలెక్టర్ దగ్గరికి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, లేకపోతే కలెక్టర్ దగ్గర మున్సిపల్ ఆఫీసర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడు మన మంత్రి మల్లారెడ్డి దగ్గర కూడా వెళ్ళి వినతి పత్రం ఇవ్వడం జరిగింది, మాజీ మంత్రి మల్లారెడ్డి దగ్గర. కానీ ఆయన ఎప్పుడు స్పందించలేదు. ఇట్లా మేము పోతాం, మా వినతి పత్రం తీసుకుంటాడు, బయట చెత్త కుప్పలో పాడేసినట్టు పాడేసిండు. కానీ ఈరోజు 10 సంవత్సరాల తర్వాత మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక హైడ్రా తీసుకురావడం జరిగింది రంగనాథ్ గారి ఆధ్వర్యంలో. ఈ హైడ్రా చాలా మందికి మంచి మంచి చేస్తూ ఉంది. దానికి ఉదాహరణ ఈ నాగారం మున్సిపాలిటీలో ఉన్న 40 ఫీట్ రోడ్ కబ్జా. ఈ రోడ్ కబ్జా అందరికి తెలుసు, తెలిసినా ఎవరు స్పందించలేరు, ఎవరు చేయలేరు. కానీ ఈరోజు హైడ్రా నాగారం తొలిసారి రావడం జరిగింది. నేను రంగనాథ్ గారికి వాళ్ళ టీం అందరికీ thanks చెప్తా ఉన్నాను. మా నాగారంలో చెరువులు, కుంటాలు, నాలాలు కబ్జా అయి ఉన్నాయి. దానివల్ల 22 కాలనీలకు ఇళ్ళకు నీళ్లు వస్తూ ఉన్నాయి. ఆ సమస్య కూడా మేము పరిష్కరిస్తాం. మేమేమంటే హైడ్రా దృష్టికి ఆ 22 కాలనీ దృష్టి అది కూడా తీసుకెళ్లడం జరిగింది. చెరువులు, కుంటలు, నాలాలు కబ్జా అయ్యాయి కాబట్టే ఈ వాటర్ ఇళ్లకు వస్తున్నాయి. ఆ సమస్య కూడా త్వరలో తీరబడుతుంది. నాగారం ప్రజలందరికీ మంచి రోజులు వచ్చినాయని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నమస్కారం. ఆ సమస్య కూడా త్వరలో తీరబడుతుంది. నాగారం ప్రజలందరికీ మంచి రోజులు వచ్చినాయని ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
రావడానికి అనేక ధైర్యాన్ని అనేకగా నేను హైడ్రాక్ పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగినది. వాళ్ళు స్పందించి రావడం జరిగింది. రోడ్డును కూడా క్లియర్ చేయడం జరిగినది.